ఇక డీటెయిల్ చూస్తే యాదాద్రి భువనగిరి జిల్లా భూదాన్ పోచంపల్లిలో చేనేత వస్త్రాలపై GST తొలగించాలని అఖిల భారత పద్మశాలి సంఘం చేనేత విభాగం ఆధ్వర్యంలో కేంద్ర ప్రభుత్వానికి లక్ష ఉత్తరాల కార్యక్రమం చేపట్టారు. చేనేతపై కేంద్ర ప్రభుత్వం విధించిన పన్నును పూర్తిగా రద్దు చేయాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా Bhuvanagiri MLA Pailla Shekar Reddy, MLC L Ramana హాజరై ప్రసంగించారు. రాష్ట్ర వ్యాప్తంగా చేనేత కార్మికులు ఉత్తరాలు రాసి కేంద్రం GST తొలగించే వరకు పోరాటం చేయాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో the Pochampally tie and dye association అధ్యక్షుడు తడక రమేష్, పోచంపల్లి మున్సిపల్ చైర్పర్సన్ చిట్టిపోలు విజయలక్ష్మి, ఎర్రమాద వెంకన్న, గుండేటి శ్రీధర్, అవారి భాస్కర్, భారత లవకుమార్, శశికళ, కందగట్ల స్వామి, చేనేత కార్మికులు, నాయకులు పాల్గొన్నారు.
చేనేత వస్త్రంపై కేంద్ర ప్రభుత్వం గతంలో వేసినటువంటి 5%తో పాటు 12% పెంచినటువంటి GSTని పూర్తిగా ఉపసంహరించాలని చెప్పని జీరో GST Yadadri Bhuvanagiri జిల్లా నుంచి వెళ్ళి పోచంపల్లి గ్రామ మున్సిపాలిటీకి వెళ్ళి లక్ష పోస్టుకాల ఉద్యమానికి ఈరోజు గౌరవనీయులు పైళ్ల శేఖర్ రెడ్డి గారు మీ అందరం కలిసి జీరో GST చేయవలసిందే. స్వాతంత్ర పోరాట ఉద్యమంలో చేనేతకున్నటువంటి ప్రాముఖ్యత, చేనేత కళను కాపాడాల్సిన బాధ్యత కేంద్ర ప్రభుత్వం మీద ఉంది. రాష్ట్ర ప్రభుత్వం పెద్దలు కేసీఆర్ గారి యొక్క కేటీఆర్ గారి నాయకత్వంలో చేనేతలు ఉండేటువంటి ఆత్మహత్యలను నివారణ చేయాలని చెప్పని పలు కార్యక్రమాలు తీసుకొని ప్రభుత్వం ముందుకెళ్తుంటుంటే కేంద్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి GST వల్ల గుదిబండగా తయారపరుస్తుంది. ఒకవైపున కేంద్ర ప్రభుత్వం స్వశక్తితో ఎదగాలని చెప్పని, సొంత ఉత్పత్తులు చేయాలని చెప్పని, ప్రపంచంలోనే భారతదేశం అగ్రగామి కావాలని చెప్పి అనుకుంటూనే కుల వృత్తులను చేతి వృత్తులను నిర్వహించే విధంగా కార్యక్రమాలు జరగబోతున్నాయి. కనుక మేమందరము చేనేత బిడ్డలము, చేనేత వర్గాలము, అదేవిధంగా చేనేతకు అండగా ఉండేటువంటి వాళ్ళందరూ కలుపుకొని కేంద్ర ప్రభుత్వమై మరొక ఉద్యమం పోరాటానికి శ్రీకారం చుట్టినాం. ఎట్టి పరిస్థితుల్లో కేంద్ర ప్రభుత్వం దిగి రావాల్సిందే, జీరో GST చేయవలసిందే, చేనేత రంగాన్ని కాపాడవలసిందే, చేనేత వస్త్రం కొనే అభిమానుల యొక్క ప్రీతి ప్రార్థన వాళ్ళను కొనసాగించవలసిందని చెప్పని, చేనేతలు ఉండేటువంటి వృత్తుల్లో ఉండేటువంటి పారిశ్రామికులను ఈ ప్రభుత్వాలు మరింత ప్రోత్సహించే అవసరం ఉన్నది. ఇంతకు వరకే కేంద్ర ప్రభుత్వం ఉన్నటువంటి పథకాలను రద్దు చేస్తూ, కేంద్ర ప్రభుత్వం హ్యాండ్లూమ్ బోర్డు రద్దు చేస్తూ, వివిధ బోర్డులు రద్దు చేస్తున్నటువంటి ప్రభుత్వం ఒకవేళ ఇదే విధంగా కొనసాగినట్టయితే కేంద్ర ప్రభుత్వం రద్దు చేసేంత వరకు కూడా ఈ చేనేత వర్గాల వాళ్ళు పోరాట ఉద్యమంలో పాల్గొంటారని తెలియజేస్తున్నారు.
కార్యక్రమాన్ని లక్ష ఉత్తరాల కార్యక్రమాన్ని ప్రారంభించుకోవడం చాలా సంతోషంగా ఉంది. పోచంపల్లి మండలం పోచంపల్లి మున్సిపాలిటీ స్టార్ట్ చేసుకున్నాం. దీనికి ముఖ్య అతిథి ఎల్ రమణ గారు వచ్చారు. నిజంగా కూడా మన ముఖ్యమంత్రి కేసీఆర్ గారు, కేటీఆర్ గారు చేనేతల కోసం చేనేత చేయూత పథకం స్టార్ట్ చేసినాం. అలాగే సబ్సిడీ కూడా 40% ఆనంద సబ్సిడీ కూడా చేసినాం. కానీ మన బీజేపీ ప్రభుత్వం, తెలంగాణ బీజేపీ ప్రభుత్వం మాత్రం GST 5% ఉంది, 12%గా పెంచాలనుకుంటుంది, దాన్ని తగ్గించాలి. అలాగే 0%గా చేయాలనేది, GST 0% చేయాలనేది మన కార్యక్రమం ఒక ఉద్యమం లెక్క లక్ష కార్డుల ఉద్యమం స్టార్ట్ చేసి దానికి ఇక్కడి నుంచి శ్రీకారం చుట్టడం చాలా సంతోషంగా ఉంది. అందరం కూడా దీనికి మన ప్రతి ఒక్కరు ఇంటింటికి పోయి అందరం కూడా కార్డులు రాసే విధంగా చూడాలని కోరుకుంటున్నాం.